ఏం చేస్తాం, పెద్దవాళ్ళం కదా, పిచ్చిపాటి వేసేస్తాం. ఇట్లా వేసేస్తే ఇవే రుచిగా ఉంటాయి. మీరు చేసేది తక్కువ, మీరు ఏదో నైస్గా చేస్తారు, అంతే, ఏమి అంత ఇది ఉండదు. మాలాంటి వాళ్ళని చేసామనుకో సూపర్గా ఉంటుంది. అది ఇప్పుడు చాలామంది పిల్లలు, చిన్న పిల్లలు చేస్తున్నారండి వంటలు, ఎంత బాగుంటున్నాయో. అవి ఒక్కొక్కసారి ట్రై చేస్తాను నేను చూద్దామని. నాకు అంతగా నచ్చవండి, కాకపోతే పిల్లలందరూ, మా పిల్లలు బాగా తింటారు చేస్తే, నేను తిన. నాకు కొంచెం ఇట్లా ఊరు పద్ధతులే బాగా అలవాటు మాకు. ఊరు కూరలే కదా నేను వండేది అంతా. మీకు ఇంతవరకు ఏమన్నా పొడులు వేసినట్టు చూసారా మీరు? దీంట్లో మాత్రం వేస్తా. ఈ ఏ పొడి నేను అన్నీ తయారు చేసుకుని పెట్టుకుంటా కదా, ఆ పొడి. ఇదిగోండి, ఆకు మాత్రం వేసాను, మామిడాకు. ఇప్పుడు దీని మజా ఎంత బాగుంటుందో చూడాలి. ఇది ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు. సరే అండి బాబు, కారం అయిపోతుంది. సూపర్గా ఉంటుంది. ఇలా తయారు చేసుకోండి, సరేనా? దీంట్లో కొంచెం పసుపు వేసుకుని ఉప్పు వేసుకున్నాం అనుకోండి, చారు రెడీ. 2 పొంగలు రాగానే మనకి దేవుడు కనిపిస్తాడు చక్కగా, ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి. సూపర్గా ఉంటుందండి, చేసుకోండి బాబు.